హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి వీడియోలో బుక్స్ అన్నీ ముందేసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? నా ఛానల్ పేరే my world of books and vlogs కాబట్టి నా బుక్స్ కలెక్షన్స్ అన్నీ నేను చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. నాకైతే బుక్స్ అయితే చాలా ఇష్టం అండి. ఏ బుక్ అయినా కానీ అది న్యూస్ పేపర్ అయినా కానీ చదవకుండా వదిలిపెట్టను. ముఖ్యంగా నేనైతే ఎక్కువగా నావెల్స్ అయితే ఎక్కువగా చదువుతాను. నావెల్స్తో పాటు అంతే ఎక్కువగా డివోషనల్గా కూడా ఎక్కువ బుక్స్ చదువుతాను. అది ఏదైనా దేవుంది ఆ బుక్ అనేది వదిలిపెట్టను. ఆల్మోస్ట్ అన్నీ దేవుళ్ళ అంటే భగవద్గీత, భారతం అన్ని బుక్స్ కూడా కవర్ చేసి పెట్టేశాను మా ఇంట్లో. ఇప్పుడైతే నా బుక్స్ కలెక్షన్లో నా నావెల్ బుక్స్ అయితే చూపిస్తాను. ఫస్ట్గా నేను ఎక్కువగా ఇష్టపడి చదివేది అంటే యద్దనపూడి సులోచనారాణి గారి నవలలు చాలా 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 ఇష్టం నాకు. అంతే బాగుంటాయి. ఈ జీవన్ తరంగాల నుంచి స్టార్ట్ చేశాను నేనైతే. చాలా అద్భుతంగా ఉంటు ఉంటాయి ఆమె నవలలు ఎక్కువగా. ఇదైతే జీవన్ తరంగాలండి. ఆల్మోస్ట్ అయితే రెండు బుక్స్ కూడా నేను కలెక్షన్ అయితే తీసేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను విశాలాంధ్రలో పర్చేస్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని మనకి అప్పుడప్పుడు కొంచెం విశాలాంధ్ర క్యాంప్ లాగా కూడా పెడుతూ ఉంటారు. అప్పుడు అదే పనిగా అక్కడికి వెళ్ళి నేను బుక్స్ అన్నీ కొనుక్కునేదాన్ని. తర్వాత ఎక్కువగా ఎద్దనపూడివి అయితే సుమారుగా చాలా బుక్స్ అయితే నా దగ్గర కలెక్షన్ ఉందండి. కాకపోతే ప్రజెంట్ అయితే కొన్ని మా పుట్టింట్లో ఉండే, మిగతావన్నీ మా సిస్టర్ దగ్గర ఉన్నాయి. ఒక సుమారుగా ఒక ఇరవై బుక్స్ దాకా నా దగ్గర కలెక్షన్ ఉంది. ప్రతి ఒక్క బుక్స్ కూడా ఉన్నాయి. ఈవెన్ సెక్రటరీ, జీవన్ తరంగాలు, సుకుమారి, అమృతధార, మనోభిరాముడు చాలా చాలా ఉన్నాయి. అలాగే ఆ తర్వాత నేను అంతగా ఇష్టపడేది అంటే మాదిరెడ్డి సులోచన గారి నవలలు. అది కూడా చాలా బాగుంటాయి. కాకపోతే ఇప్పుడు అన్ని ఆ బుక్స్ అన్నీ మా సిస్టర్ దగ్గర ఉన్నాయి కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. నా దగ్గర ఉన్న కలెక్షన్ అయితే చూపిస్తాను. ఆ తర్వాత నేను కల చెప్పేదైతే కొమ్మనాపల్లి గణపతిరావు గారివి చాలా బాగుంటాయి ఆ నవలలు. ముఖ్యంగా పడిలేచే కడలి తరంగం నాకు చాలా ఇష్టం ఇది. ఇవన్నీ కూడా కొమ్మ కొమ్మనాపల్లి గారి రచనలు. ఆ తర్వాత మీ అందరికీ తెలిసే ఉంటుంది షాడో చాలా ఫేమస్ ఎక్కువగా. ఈయన కూడా చదువుతాను అప్పుడప్పుడు. ఎక్కువ బుక్స్ అంటే ఇష్టం అని చెప్పి ఎక్కువ నవలలు చదువుతాను. అదే పనిగా అయితే ఎక్కువ వీటి మీద టైం అయితే స్పెండ్ చేయను. ఎప్పుడైనా నాకు మూడ్ బాగాలేనప్పుడు కొంచెం రిలీఫ్గా అనిపిస్తే ఈ బుక్ చదివేసి ఒక పేజ్ చదివేసి పక్కన పెట్టి నైట్ టైమ్స్ అలా చదువుతాను. కానీ అదే పనిగా ఇదే ఒక వ్యసనంలాగా అయితే లేదు. కాకపోతే ఈ బుక్స్ అనేవి మళ్ళీ మనకు దొరకవు కాబట్టి ఈ కలెక్షన్స్ అన్నీ అయితే నేను తీసి పెట్టుకున్నాను.
ఇదైతే పోల్కంపల్లి గారివి. పోల్కంపల్లి గారు చాలా బాగుంటాయి. శాంతాదేవి, నిషా నాకు ఎంతో ఇష్టమైనది నవల. ఇవన్నీ కూడా పోల్కం గారి పోల్కంపల్లి దే శాంతాదేవి గారి కలెక్షన్స్. ఆన్లైన్లో కూడా ఇవన్నీ మనకు అవైలబుల్గా ఉంటాయి. కాకపోతే నేనేంటంటే ఆన్లైన్లో అవి తీరా బుక్ వచ్చినాక చదివాక మనకు నచ్చకపోవచ్చు. కాబట్టి నేను ముందుగా అయితే వీటిని దొరికినప్పుడు దొరికినట్టుగానే నేను తీసేసుకున్నాను. ఒక్కొక్కసారి మనకి మా ఊర్లో ఒక్కోసారి ఎమెస్కో వారి వ్యాన్ అనేది ఆగుతుంది. అప్పుడు అక్కడ చాలామంది నవలలు నవల అప్పుడు కూడా మనకు చాలా నవలలు అవైలబుల్గా ఉంటాయి. అందులో కూడా నేను సుమారుగా తీసుకున్నాను. వాటిలో తీసుకునేది లక్ష్మి గారి మీరా నవల, చాలా చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ బలభద్ర పాత్రుని అనూహ్య, రమణి గారి అనూహ్య. ఇదైతే నాకు చాలా ఇష్టం, నా ఫేవరెట్ కూడా. ఇవన్నీ నా నవల కలెక్షన్స్ అండి. నవలలు అయితే ఎన్నైతే ఇంకా ఇవి చాలా తక్కువ చూపించాను, చాలా ఉన్నాయి నా దగ్గర. ఇంకోసారి వీలైనప్పుడైతే డెఫినెట్గా చూపిస్తాను. ఇక ఇవైతే చందమామ కథలు, ఇవి కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. కాకపోతే ఇవి మా ఇంట్లో అవైలబుల్గా ఉన్నాయి, ఇంకొన్ని మా అత్త ఇంటిలో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా కొన్ని చందమామ కథలు ఏం చేశానంటే వేరే వాళ్ళకి ఇచ్చి చదువుకుంటామంటే వాళ్ళేమో బుక్స్ అన్ని పోగొట్టేశారు. ఇంకా సిక్స్టీ సిక్స్టీ సిక్స్టీస్ కూడా బుక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మిస్ అయిపోయాయి. ఇప్పుడు దొరకాలన్నా కూడా దొరకట్లేదు అట్లాంటి కథలు అన్నీ కూడా. బుక్స్ అవైలబుల్గా ఉంటే అయితే పర్చేస్ చేసేస్తాను. ఒకవేళ లేవు అంటే నేను దగ్గరలో ఉన్న లైబ్రరీకి అయితే ఖచ్చితంగా వెళ్ళి అక్కడ మెంబర్షిప్ తీసుకొని అక్కడే చదువుకుంటాను. మోస్ట్లీ చాలా బుక్స్ కూడా నేను అక్కడే చదవడం జరిగింది. ఇదైతే పెద్ద బాల శిక్ష, ఇది ఎప్పుడో మా అమ్మది, ఇప్పుడైతే ఇంకా ఉంది, మా అమ్మ గుర్తుగా పెట్టుకుంది. ఇప్పుడు నేను కూడా మొత్తం చదువుతున్నానండి. ఇంపార్టెంట్ కాదని మీరు అనుకోవచ్చు, కాకపోతే నాకైతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది నా ఇంటర్మీడియట్ బుక్. అస్సలు ఇప్పటికీ నేను పోనివ్వకుండా అలాగే పెట్టుకున్నా. నేను ఇంటర్లో బిఏ కాబట్టి నాకు చాలా ఇష్టం హిస్టరీ కాబట్టి నా బుక్స్ అయితే ఏవి కూడా నేను పోనివ్వలేదు, ఇప్పటికీ ఉన్నాయి అన్నీ కూడా. థర్డ్ ఇయర్ కూడా కొన్ని కొన్ని లేవు, అంటే ఉన్నాయి, వెతకాలి ఎక్కడున్నాయో తెలియదు. నా degree first year third year book అనమాట హిస్టరీ. ఎందుకంటే నాకు హిస్టరీ అంటే చాలా ఇష్టం కాబట్టి నేనైతే ఏ బుక్నైతే పోగొట్టుకోలేదు, అలాగే దాచుకున్నాను ముఖ్యంగా. ఇప్పుడైతే నా డివోషనల్ పరంగా నేను ఏ ఏ బుక్ కలెక్ట్ చేశానో చూపిస్తాను. ఇదైతే అందరింట్లో ఉండాలి అని చెప్తారు, వాల్మీకి రామాయణము. అప్పట్లో మా అమ్మ ఎంతకు తీసుకుందో తెలీదు, మా అమ్మ అయితే తీసి పెట్టుకుంది, నేనైతే చదివేశాను. మూడు భాగాలుగా వస్తాయి ఇది.
ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే ధనుర్మాసంలో నిత్య పారాయణ గ్రంథం తిరుప్పావై, నాకు చాలా ఇష్టము. ఇక మిగతాది ఇవన్నీ చిన్న చిన్న బుక్సే. నేను ఎందుకంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు బయట పెట్టుకొని ఉంటారు, అక్కడ ఏదో ఒక బుక్ అయితే ఖచ్చితంగా కలెక్ట్ చేసుకునేదాన్ని. అలా ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. పార్వతీ కళ్యాణం, సీతా కళ్యాణం ఇవన్నీ కూడా ఉండాలి అని తీసుకున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే శ్రీదేవి భాగవతము అమ్మవారిది. దీంట్లో ప్రతి ఒక్కటి అమ్మవారి గురించే ఉంటుంది. దీని కాస్ట్ అయితే నాకు సిక్స్ సిక్స్ హండ్రెడ్ పడింది. ఇక ప్రతి ఒక్కరింట్లో ఉండాలి అని చెప్పే మహాభారతము ఈ మధ్య దీన్ని అయితే పర్చేస్ చేయడం జరిగింది. చాలా బాగుంటుంది. నేనైతే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఇది మొదటిది, ఇక ఇది రెండవది. ఇక అందరిళ్ళల్లో ఖచ్చితంగా ముఖ్యంగా ఉండాలి అనుకునేదైతే భగవద్గీత. ఇదైతే నా చిన్నప్పటి నుంచి ఉంది. అప్పుడప్పుడు శ్లోకాలు అప్పుడప్పుడు శ్లోకాలు అయితే చదువుకునే వాళ్ళము. ఇప్పటికీ నేను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాను, కానీ ఇంకా పూర్తిగా అయితే నేను నేర్చుకోలేదు. ఇది బాగా శ్లోకాలతో పాటు అర్థం కూడా తెలుగు అనువాదం ఉంది. ఇంకా వీటితో పాటు కొన్ని కొన్ని సపరేట్గా చూపిస్తాం. అదేంటంటే మీరు నా ఛానల్లో ఆల్రెడీ చూసే ఉంటారు కార్తీక పురాణము. ఇక ఇదైతే చూస్తున్నారు కదా, ఇదైతే ఏంటో చూపిస్తాను ఫస్ట్ ఏంటని. అప్పాజీ తొమ్మిదవ తరగతి ఉపవాచకం ఇది. మా అమ్మ బుక్ ఇది, కానీ ఇప్పటికీ భద్రంగా దాచుకోవడం జరిగింది. ఎందుకంటే మా అమ్మకు బుక్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇప్పుడు మళ్ళీ వెతికినా కానీ ఈ బుక్ కూడా దొరకదేమో ఎక్కడా కూడా. భట్టి విక్రమార్కుని కథలు చాలా పాత బుక్ అయిపోయింది, అయినా కానీ పోనీకుండా అలాగే ఎట్లా కూడా మేనేజ్ చేస్తున్నాము. ఇది అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానము. అలాగే నాకు ఎంతో ఇష్టమైన స్టోరీ ఇది, the prince and పాప. చాలా బాగుంటుంది చదువుతుంటే. ఇది మనకు అంతా ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని బుక్స్ అయితే చాలా వరకు మిస్ అయ్యాయి. ఎందుకంటే కొన్ని ఇక్కడ ఉంటే కొన్ని మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కాబట్టి, మిగతావి కొన్ని మా సిస్టర్ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. ఇవన్నీ అయితే నవలా పుస్తకాలు. అలాగని బాగా చదవండి, ఇవి చదవండి అని అయితే నేను చెప్పను. ఎందుకంటే ఎక్కువ కూడా నవలలు వ్యసనం ఉండకూడదు, ఎప్పుడన్నా చదువుకోవచ్చు అంతే. కానీ దేవుంటైతే నేను సజెస్ట్ చేస్తాను, చాలా బాగుంటాయి. మీకు ఓపిక ఉంటే ఖచ్చితంగా తెచ్చుకోండి, చదవండి.
ముఖ్యంగా అయితే భగవద్గీత ప్రతి ఇంట్లో ఉండాలని అంటారు. ఇవైతే నా బుక్స్ కలెక్షన్స్ అండి. ఓన్లీ ఏంటి మొత్తం నవలలేనా అని డివోషనలేనా అని అనుకోకండి. ఎందుకంటే నా దగ్గర ఇంకా చాలా ఉండేవి, కాకపోతే అవన్నీ ఎక్కడ ఏ అటక మీద ఉన్నాయో కూడా నాకు తెలీదు. నా పెళ్ళయ్యాక వాటివన్నీ కొన్ని మిస్ అవ్వడం జరిగింది. అలాగే ఎక్కువ నేనైతే హిస్టరీ పరంగా ఎక్కువ బుక్స్ కలెక్ట్ చేసి పెట్టుకునేదాన్ని. ఎందుకంటే నేను ఒక హిస్టరీ స్టూడెంట్ని కాబట్టి నాకు దాని మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది. నవలల పిచ్చి అయితే లేదు. ఎప్పుడన్నా సందర్భాన్ని బట్టి నా మనసు బాగాలేకపోతే అవి ఓపెన్ చేసి చదువుతాను, అంతేకాని అలాగే కంటిన్యూస్గా అయితే పట్టుకోను. ఇక భక్తి పుస్తకాలు అయితే ఎందుకు నాకు అంత పిచ్చో తెలీదు. ఏదైనా పుస్తకాన్ని చదువుతాను కంప్లీట్గా అంటే అది ఓన్లీ భక్తి పుస్తకాలు మాత్రమే. మరి మీలో ఎంతమందికి పుస్తకాలు చదివే అలవాటు ఉందో, ఇంకా మంచి మంచి పుస్తకాలు ఏమైనా ఉంటే నాకు చెప్పండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.